సక్సెస్ఫుల్గా చేరుకున్న సునీత విలియమ్స్. ఈమె వారం రోజుల పరిశోధన కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళి అనువాసంగా అక్కడ చిక్కుకున్న భారత సంతతికి చెందిన నాసా హోమోగామ్ సునీత విలియమ్స్, ఆమె సహచరుడు బుచ్ విల్ మోర్లు తొమ్మిది నెలల అనంతరము భూమిపైకి చేరుకున్నారు. సక్సెస్ఫుల్గా భూమిపైకి చేరుకున్న సునీత విలియమ్స్కి అభినందన తెలియచేయండి. మీరు చూస్తున్న దృశ్యాలు అవే. ల్యాండింగు సంబంధించిన వీడియోస్ ఇవి. మీరు కూడా చూడండి.